అందరికీ నమస్కారం. కన్యా రాశిలో పుట్టిన అమ్మాయిల యొక్క వంద సంవత్సరాల జాతకం రాసి పెట్టుకోండి. ఒక అద్భుతం మీ లైఫ్లో జరగబోతుంది. మరి కన్యా రాశిలో పుట్టిన అమ్మాయిల యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది? అసలు వీరి యొక్క లైఫ్లో జరగబోయే ఆ అద్భుతం ఏంటి? కన్యా రాశిలో పుట్టిన అమ్మాయిల యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని తప్పకుండా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు కనుక నచ్చితే మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కన్యారాశి అమ్మాయిలు మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను, సూచనలు మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నిర్మోహమాటంగా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాశి చక్రంలో ఆరవ స్థానంలో ఉంటుంది ఈ కన్యా రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త చిత్త నక్షత్రాలు ఒకటి రెండు పాదాల్లో జన్మించిన జాతకులు ఈ యొక్క కన్యా రాశికి చెందినవారవుతారని జ్యోతిష్య పండితులు అంటున్నారు. ఇక ఈ రాశిలో జన్మించిన అమ్మాయిలు చాలా ఇంటెలిజెంట్గా ఉంటారు, చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారిపై బుధుడు యొక్క ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీరిలో ఉండే మరో అద్భుతమైనటువంటి లక్షణం ఏంటంటే ఏ పని అయినా సరే లేదా వ్యవహారాన్నైనా సరే చాలా చక్కగా పూర్తి చేస్తారు. ఎక్కువగా సాంప్రదాయవాద ఆలోచనలను కలిగి ఉంటారు ఈ యొక్క రాశి అమ్మాయిలు. అంతేకాదండి, ఈ రాశిలో జన్మించిన అమ్మాయిలు చాలా జోవియల్గా సరదాగా ఉంటూ చుట్టుప్రక్కల వారిని సంతోష పెట్టాలని చూస్తారు. కన్యా రాశి అమ్మాయిలు ఏ పనైనా సరే చాలా కృషితో పట్టుదలతో కష్టపడి చేస్తారు. జీవితంలో తాము ఎంచుకున్న లక్ష్యం వైపు ముందుకు సాగుతారు. వారి యొక్క ఊహాభావమే వారిని జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి తీసుకువెళ్తుంది. వీరు తమ చుట్టూ ఉన్న వారిని తమ ప్రవర్తనతో ఆకట్టుకుంటారు, బాగా అట్రాక్ట్ చేస్తారు. ఈ యొక్క ఆడవారు ఎప్పుడు కూడా ఉన్నత స్థానాల్లోనే ఉంటారు. ఇంకా ఈ రాశిలో పుట్టిన జాతకులు మితమైన ఆహారంతో పాటు ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించడంతో వ్యాధులకు వీరు చాలా దూరంగా ఉంటారు. ఉన్నత పదవులను అలంకరించే ఈ రాశి జాతకులు ప్రాక్టికల్ మైండ్తో ఆలోచిస్తారు, సిస్టమాటిక్గా ఉంటారు. పెట్టుబడి తక్కువతో అధిక ఆదాయం రాబట్టాలని చూస్తారు ఈ యొక్క రాశికి చెందిన అమ్మాయిలు. అయితే ఎక్కువ శ్రమతోనే వీరికి ధనార్జన అనేది చేకూరుతుంది. ఇతరులకు సహకరించేందుకు ముందుండే కన్యారాశి జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా సరే చాలా గౌరవిస్తారు. శత్రువులకు అనుగుణంగా కార్య సాధన చేస్తారు. స్వయం కృషితో ఉన్నత స్థానాన్ని చేరుకోవాలని ఆశిస్తారు. మంచి చెడులను ఆలోచించి సరైన డెసిషన్ తీసుకుంటారు కన్యారాశి అమ్మాయిలు.
పరిస్థితికి అనుకూలంగా తమల్ని మలచుకోవడంలో వీరికి చాలా చాతుర్యం ఎక్కువగా ఉంటుంది. తమను తాము అర్థం చేసుకుని కార్యాచరణ చేసే ఈ జాతకులకు ఇతరులు ప్రశ్నించే ధోరణి అస్సలు ఏమాత్రం నచ్చదు. అప్పులను గురించి ఆలోచించి వాటికి తగినట్టు ఆర్థిక పరిస్థితులను సర్దుకుంటారు కన్యారాశి అమ్మాయిలు. ఇతరులకు సహాయపడే గుణం కలిగిన కన్యారాశి జాతకులు భవిష్యత్తులో లక్ష్య సాధన కోసం తీవ్రంగా శ్రమిస్తూనే ఉంటారు. ఈ మహిళలు చాలా స్ట్రాంగ్గా ధైర్య వైఖరి కలిగి ఉంటారు. అంటే చాలా దృఢంగా ఉంటారన్నమాట. వారు తమ ఎదుగుదలను ప్రభావితం చేయనివ్వరు. వారి జాతకులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క కన్యారాశి జాతకులకు వారి యొక్క కలలను సాధించకుండా ఈ రాశి అమ్మాయిలను ఎవ్వరూ ఆపలేరు. వీరు కోరుకున్నది సాధించకుండా ఉండలేరు. ఈ రాశి అమ్మాయిలు అందరికీ స్ఫూర్తిగా నిలుస్తారు. ఇకపోతే అనుకున్నది సాధించేంత వరకు ఎలాంటి కష్టాలైనా సరే ఎదుర్కొంటారు. వాగ్దానాలకు ముఖ్యత్వం ఇవ్వకుండా వాటిని కార్యాచరణలో పెట్టడంపై శ్రద్ధ చూపుతారు. ఇంకా కన్యారాశిలో పుట్టిన అమ్మాయిల జాతకులు ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తారు. చురుకుతనంగా ఎనర్జెటిక్గా ఉంటారు. విజ్ఞానంలో బాగా రాణిస్తారు. ఇక కన్యారాశిలో జన్మించిన మహిళలు నీతి నిజాయితీలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. విద్యారంగంలో బాగా రాణిస్తారు. ఆభరణాలు, గృహం వంటి వాటిని సంపాదించడంలో ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సంగీతం వంటి కళల్లో కూడా వీరికి ఇంట్రెస్ట్ ఎక్కువని జ్యోతిష నిపుణులు అంటున్నారు. ఇక ఈ రాశి స్త్రీలు అనవసరమైన విషయాల్లో అస్సలు జోక్యం చేసుకోరు. కానీ ఎక్కడ ఏ విషయం జరిగినా ఈ జాతకులకు సమాచారం అనేది ఖచ్చితంగా అందుతుంది. కొత్తగా ఏ విషయాన్నైనా ప్రారంభించేందుకు అనేక సార్లు ఆలోచిస్తారు. అంత ఈజీగా ఏ కార్యాన్ని అంటే ఏ పనిని కూడా స్టార్ట్ చేయరు. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుంటారు. ఇతరులను ఈజీగా ఆకట్టుకునే ఈ కన్యారాశి అమ్మాయిలు వాక్చాతుర్యంతో అందరినీ జయిస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకే స్ట్రెస్గా ఫీల్ అవుతుంటారు. అయితే గౌరవం, మర్యాద కోసం పాటుపడతారు. ఇతరులు చిన్న మాటన్నా అస్సలు పడరు. వీరికి స్నేహితుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ రాశి అమ్మాయిలు దాదాపు అన్ని విషయాల్లో సక్సెస్ అవుతారు. అన్ని రంగాల్లో బాగా రాణిస్తారు. అంటే ఇంచుమించుగా దాదాపు ఎయిటీ పర్సెంట్ ఏ రంగాన్ని ఎంచుకున్నా వీరికి బాగా కలిసి వస్తుంది. ఇక మిగిలిన ట్వంటీ పర్సెంట్ వచ్చేసి బాగా ఆలోచించి ఆ తర్వాతే నిర్ణయం తీసుకుంటే మీకు కలిసి రావడం అనేది జరుగుతుంది. ఇక సమాజంలోనూ ఈ రాశి మహిళలు పురుషుల కంటే ముందుంటారు. మహిళలు స్నేహితులు, బంధువులకు అంటే ఈ రాశి మహిళలు స్నేహితులు ఎవరైనా ఉన్నా బంధువులకు కూడా అందరికీ కూడా సన్నిహితంగా మెలుగుతూ ఉంటారంటే సన్నిహితంగా ఉంటారన్నమాట. ఇతరులపై ఆధారపడి జీవించడానికి అస్సలు ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. అయినప్పటికీ ఎవరిని వ్యతిరేకించరు. పరిస్థితులకు తగినట్లు తమను తాము మార్చుకునే సత్తా ఈ కన్యారాశి అమ్మాయిలకు ఉంటుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. ఇక ఈ కన్యారాశి అమ్మాయిలకు కుటుంబంపై శ్రద్ధ చాలా ఎక్కువ అంటున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. నిరాడంబరమైన స్త్రీలు వీరు. అంటే చాలా నార్మల్గా, ఎక్కువ హెవీగా ఎక్కడికైనా వెళ్ళినా ఏదంటే ఏదైనా పని చేసినా కూడా ఈ రాశి స్త్రీలని వారు చాలా నార్మల్ మనిషిగా ఉంటారు. హెవీగా రెడీ అవ్వడం, హెవీగా ఏ పనైనా చేయడం వీరికి అస్సలు నచ్చదనమాట.
చాలా నార్మల్ మనిషిలాగా చాలా సింపుల్ సిటీని కోరుకుంటారు ఈ కన్యరాశి అమ్మాయిలు. గర్వం కాస్త కూడా ఉండదు. చాలా ప్రాక్టికల్ వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. ప్రతి చిన్న విషయంలో కూడా ఈ రాశి అమ్మాయిలు శ్రద్ధ చూపుతారు. ఒక రకంగా చెప్పాలంటే పర్ఫెక్ట్ రిపీట్ ఒక రకంగా చెప్పాలంటే పర్ఫెక్షనిస్టులుగా ఉంటారు. చాలా క్రమశిక్షణతో జీవితం గడిపేందుకు ఇష్టపడతారు కూడా. అందువల్ల వీరు తాము మాత్రమే కాదు, ఇంట్లో ప్రతి విషయంలోనూ క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇచ్చే దృఢమైన వ్యక్తిత్వంతో వ్యవహరిస్తారు. కాబట్టి జీవితంలో పనులన్నీ ఒక క్రమ పద్ధతిలో సాగిపోతుంటాయి. ఇలాంటి అమ్మాయిను భార్యగా పొందిన పురుషుడికి జీవితంలో చాలా ఈజీగా, సులభంగా, ఆనందంగా సాగిపోతుందండి. అంటే ఈ రాశిని అమ్మాయిలు ఎవరైతే పెళ్లి చేసుకుంటారో ఆ పురుషుడి యొక్క జీవితం చాలా ఈజీగా, చక్కగా, సులభంగా, ఆనందంగా సాగిపోతుందని నిరభ్యంతరంగా చెప్పుకోవచ్చంటున్నారు జ్యోతిష్య నిపుణులు. ఇకపోతే కన్యారాశి అమ్మాయిల లైఫ్లో ఒక అద్భుతం జరగబోతుంది. అదేంటంటే మీ జీవితంలోకి ఒక వ్యక్తి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఆ వ్యక్తే మీ భర్త. అవును, పెళ్లి కాని కన్యారాశి అమ్మాయిలకు రాబోయే రోజుల్లో ఒక మంచి వ్యక్తితో పెళ్లి నిశ్చయం అవుతుంది. అతను మీ లైఫ్లోకి అడుగు పెట్టడంతో మీ అద్భుత ఫలితాలు కలగబోతు రిపీట్. ఇకపోతే కన్యారాశి అమ్మాయిల లైఫ్లో ఒక అద్భుతం అనేది జరగబోతోంది. అదేంటంటే మీ జీవితంలోకి ఒక వ్యక్తి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఆ వ్యక్తే మీ భర్త. అవును, పెళ్లి కాని కన్యారాశి అమ్మాయిలకు రాబోయే రోజుల్లో ఒక మంచి వ్యక్తితో పెళ్లి నిశ్చయమవుతుంది. అతను మీ లైఫ్లోకి అడుగు పెట్టడంతో మీకు అద్భుత ఫలితాలు కలగబోతున్నాయి. మీకు బాగా కలిసి వస్తుంది. చాలా హ్యాపీగా ఉంటారు. మీ మధ్య మంచి అండర్స్టాండింగ్ ఏర్పడుతుంది. ఇద్దరు ఒకే మాట మీద ఉంటారు. ఈ కన్యారాశి ఆడవారికి వృషభ రాశి అబ్బాయిలు ఉత్తమంగా సరిపోతారు. ఇద్దరి మధ్య గొప్ప సామరస్యం ఉంటుంది. వృషభ రాశి మగవారు జీవితంలో ప్రతి రంగంలో విస్తృతంగా సహకరిస్తారని నమ్ముతారు. వారి మధ్య అన్ని విషయాలు, భావాలు చెప్పాల్సిన అవసరం లేదు. వారు ఒకరినొకరు మానసికంగా చాలా ముడిపడి ఉంటారు. వీరిద్దరూ వివాహం చేసుకుంటే వీరి దాంపత్య జీవితం ఎంతో ఆనందదాయకంగా, చూడముచ్చటగా, సంతోషంగా ఉంటుంది. ఇకపోతే పెళ్ళైన కన్యరాశి అమ్మాయిలు భర్తను ఎక్కువగా ప్రేమిస్తారు. భర్త సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. కన్యారాశి అమ్మాయిలు కష్ట సమయాల్లోనూ భర్తకు చాలా తోడుగా, నీడగా, అండగా, సపోర్ట్గా నిలుస్తారు. పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా సరే భర్తను అస్సలు వదిలి వెళ్ళరు. కన్యారాశి అమ్మాయిలకు భర్త పట్ల నిజమైన ప్రేమ ఉంటుంది. వీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నటించరు. అలాగే వీరికి అంకిత భావం ఎక్కువగా ఉంటుంది. భర్తతో మంచి బాంధవ్యాన్ని కొనసాగిస్తారు. భర్తను ఎక్కువగా గౌరవిస్తారు. ఇక కన్యారాశి అమ్మాయిలు వీరికి సెన్స్ ఆఫ్ హ్యూమర్ చాలా ఎక్కువ. అందువల్ల కన్యారాశి అమ్మాయిను పెళ్లి చేసుకునే విషయంలో మాత్రం మీకు ఎలాంటి డౌట్ వద్దు. ఇకపోతే ఈ జాతకులకు బుధవారం అన్ని విధాల అదృష్టమైన రోజు. బుధవారం ఎలాంటి కార్యాన్ని ప్రారంభించినా, అంటే ఎటువంటి పనిని స్టార్ట్ చేసినా దిగ్విజయంగా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తారు. ఇంకా శని శుక్రవారాలు కూడా మీకు సామాన్య ఫలితాలను అందిస్తాయి. కానీ మంగళవారం మాత్రం కన్యరాశి జాతకులకు ఏమాత్రం కలిసిరాదు. ఇక కన్యారాశి జాతకులకు ఆకుపచ్చ, ఆరెంజ్, తెలుపు రంగులు శుభ ఫలితాలను ఇస్తాయి. ఈ రంగుల్లో దుస్తులు ధరిస్తే మనస్సులో ప్రశాంతత నెలకొంటుందని జ్యోతిష నిపుణులు అంటున్నారు. పచ్చ రంగులో చేతి రుమాలు అంటే కర్చీఫ్ వాడడం ద్వారా మీరు చేస్తున్న వ్యాపారంలో లాభాలు వస్తాయి. సమస్యలు, బాధలు తొలగిపోవడం వంటివి ఫలితాలు కూడా వస్తాయి. అంటే ఎవరైతే మీరు చేస్తున్న బిజినెస్లో బాధలు, సమస్యలతో ఇబ్బందులు పడుతుంటే అటువంటివి తొలగిపోతాయి అన్నమాట. ఈ జాతకులు ఎంపిక చేసే దుస్తుల్లో ఎక్కువగా పసుపు, ఆకుపచ్చ రంగులు కలిసి ఉండేలా చూసుకుంటే మంచిదని జ్యోతిష పండితులు మీకు సలహాలు, సూచనలు ఇవ్వడం జరుగుతుంది. చూశారు కదా కన్యారాశిలో పుట్టిన అమ్మాయిల యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, వీరి లైఫ్లో జరగబోయే అద్భుతం ఏంటి, వీరి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, మీకు ఎటువంటి రోజులు కలిసి వస్తాయి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వరకు తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి కన్యారాశి అమ్మాయిలు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.